అందరికీ నమస్కారం. Welcome to NetiSthree YouTube channel. NetiSthree easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. Intermittent fasting గురించి మాట్లాడుకున్నాం. అలాగే ఒమాడ్ ఇంటర్మిటెంట్లో ఉండేటువంటి ఒక method one meal a day గురించి కూడా మాట్లాడుకున్నాం. అయితే మీరు మీలో ఎవరైనా ఈ వీడియోస్ మిస్ అయి ఉంటే నేను డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇచ్చేస్తాను, చూడండి. ఇవాళ మనం టూ మీల్ ఏ డే గురించి మాట్లాడుకుందాం. వెయిట్ లాస్కి హెల్ప్ అవుతాయి. అలాగే చాలామంది చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. వన్ మీల్ ఏ డేని కూడా మంచిగా ప్లాన్ చేసుకుంటే ఎలా చేసుకోవచ్చో చెప్పాను ప్రీవియస్ వీడియోలో. అండ్ ఈ టూ మీల్ ఏ డేని కూడా మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే చక్కగా వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. ఎక్కువ ఆకలి వేయకుండా మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అయితే పేరులో ఉన్నట్లుగానే టూ మీల్ ఏ డే అంటే మనం రెండు సార్లే తింటాం. జనరల్గా మూడు నాలుగు సార్లు తినే అలవాటు ఉన్న వాళ్ళకి సడన్గా రెండు సార్లకు వచ్చేయడానికి కొంచెం టైం పట్టచ్చు. బట్ చిన్నగా ప్రాక్టీస్ చేస్తే అదేమి అసాధ్యమైనదైతే కాదు. అయితే అసలు ఎలా మొదలు పెట్టాలి? ఫస్ట్ ఎప్పుడు కూడా మార్నింగ్ మన డేని వాటర్తో స్టార్ట్ చేస్తాం. వాటర్ అయినాక చాలామందికి టీలు కాఫీలు తాగే హ్యాబిట్ ఉంటుంది. అయితే నా సజెషన్ ఏంటంటే వాటర్ తాగాక కొద్దిగా గ్యాప్ ఇచ్చి లైక్ జీరా, ధనియా, మేతి సీడ్స్ కానీ ఇట్లాంటిది ఏదన్నా, లేదా ఒక వెజిటేబుల్ జ్యూస్ కానీ ఇలాంటిది ఏదన్నా తీసుకోవడానికి అలవాటు చేసుకోండి. ఇదంతా అయిపోయినాక ఇవి తాగేసినాక మళ్ళీ ఒక అరగంట గంట గ్యాప్ ఇచ్చినాక అప్పుడు మీకు టీ కాఫీ తాగాలనిపిస్తే ఒక హాఫ్ గ్లాస్కి లిమిట్ చేసుకొని తాగండి. మొత్తానికే మానేయాలనే ఏం రూల్ లేదు. ఎందుకంటే మానేశారనుకోండి కొంచెంమందికి హెడేక్స్ రావటం ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. కాబట్టి క్వాంటిటీ తగ్గించుకొని కొంచెం ఆ సాటిస్ఫాక్షన్ కోసం టీ ఆర్ కాఫీ తీసుకోండి. ఇది అయిపోయినాక మనం ఈ టూ మీల్ని ప్లాన్ చేసుకునేటప్పుడు టైమింగ్ is very important. ఎప్పుడు పడితే అప్పుడు తినేస్తాను అని అంటే కుదరదు. మనం నీట్గా టైం ప్లాన్ చేసుకోవాలి. సో మార్నింగ్ మార్నింగ్ ఏదైతే టెన్ నుంచి ట్వెల్వ్ లోపు ఫస్ట్ మీల్ ఉండేలాగా, ఈవినింగ్ సిక్స్ నుంచి ఎయిట్ లోపు సెకండ్ మీల్ ఉండేలాగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఈ టెన్ లోపు మనం ఈ వాటర్స్, వెజిటేబుల్ జ్యూసు, మీ యొక్క హాఫ్ కప్ ఆఫ్ కాఫీ ఇవన్నీ కూడా వచ్చేలాగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. పెద్దగా ఏం నీరసం రాదులేండి, ఎందుకంటే చాలామంది పదవ్వందే ఎవరి వాళ్ళ రోజుల్లో తినట్లేదు కాబట్టి పొద్దున ఏమంత కష్టంగా అనిపించదు. అండ్ ఆల్సో మనం బ్యాక్ టు బ్యాక్ ఈ లిక్విడ్స్ అన్నీ తీసుకుంటున్నాం కాబట్టి ఏమి ఇబ్బంది అవ్వదు. ఫస్ట్ మీల్ ఎలా ఉండాలి?
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక ప్లేట్ అనేది మనం తీసుకుంటున్నాము అంటే దాంట్లో ఒక సగానికి సగం వెజిటేబుల్స్, అంటే మీరు ఆ సగంలో మళ్ళీ సగం చేసుకొని ఒకటి మనం ఏదైనా కూర లైక్ బీరకాయ, సొరకాయ, దోసకాయ, క్యాబేజ్, కాలీఫ్లవర్ ఏదైనా ఒక సీజనల్ వెజిటేబుల్తో ఒక కర్రీ, మంచిగా ఆయిల్ తక్కువ ఉండాలి, ఉప్పు కారాలు కూడా కొంచెం మీడియంగా వేసుకోండి, మరీ తగ్గించుకోవద్దు, మీడియంగా వేసుకొని ఒక మంచి కర్రీ. దాంతోపాటు మీరు ఉడికించిన వెజిటేబుల్స్ తింటారా, రా సలాడ్స్ అంటే పచ్చిగా అంటే కీరా క్యారెట్లు తింటారా, మీ ఇష్టం. సో అలా ఒక ప్లేట్లో సగం అవి నిండిపోతే ఇంకొక సగంలో మళ్ళీ సగం చేసుకొని ఒక దాంట్లో ప్రోటీన్ అంటే eggs, chicken, fish, paneer, tofu, soya chunks, rajma, black chana, kabuli chana ఇట్లాంటివి ఏదైనా సరే. ఇక్కడ కూడా అంతే, చికెన్ ఫిష్ తినమన్నారు కానీ ఓ మసాలాలు వేసేసుకొని అట్లా కాదు, తక్కువ మసాలాతో చేసుకొని పెట్టుకోవచ్చు. ఎగ్స్ అయితే బెస్ట్ బాయిల్డ్ ఎగ్స్ are కొంచెం వెజిటేబుల్స్ వేసుకొని ఆమ్లెట్ అలాంటిది అన్నమాట. ఈ రాజ్మా, బ్లాక్ చనా లాంటివి అయితే కొంచెం ఉడకబెట్టుకొని తినేయచ్చు, పెప్పర్ సాల్ట్ వేసుకొని, లేదంటే కొంచెం వేయించుకుంటా అంటే ఉల్లిపాయ, క్యాప్సికమ్ అన్నీ వేసుకొని వేయించుకొని పెట్టుకోవచ్చు. సో అలా ఇంకొక పోర్షన్లో మీరు రైస్ తింటారా, రోటీ తింటారా, పోర్షన్ చూసుకోండి. ఓకే, ఇలా మనము ఒక ప్లేట్ అరేంజ్ చేసుకొని ఫస్ట్ సాలెడ్స్ are ఉడకబెట్టుకున్న వెజిటేబుల్స్తో స్టార్ట్ చేసి then protein తినండి, లాస్ట్లో రైస్ అండ్ కర్రీస్తో ఫినిష్ చేయండి. ఇలా కనుక మీరు ఒక మంచి మీల్ తీసుకుంటే దగ్గర దగ్గర మూడు నాలుగు గంటలు అసలు ఆకలే అవ్వదు. అయితే ఇలా లంచ్ తీసుకున్నాక ఒక గంట రెండు గంటల తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ మజ్జిగ, ఒక glass of chia seeds water, ఒక గ్లాస్ ఆఫ్ కోకోనట్ వాటర్. ఒక గ్లాసే తాగాలి కోకోనట్ వాటర్, ఓ తాగమన్నారు కదా అని మళ్ళీ గ్లాసులు గ్లాసులు తాగకండి, ఒక్క గ్లాసు. ఇలాంటివి మళ్ళీ మధ్యలో మనం గంటకొకటి తాగుతూ ఉండొచ్చు. అలాగే వాటర్ కూడా మధ్య మధ్యలో తాగుతూ ఉండాలి. ఓకే, ఇలాగా మనం ఫుడ్ తిన్నాక ఈ లిక్విడ్స్తో మళ్ళీ అంటే ఇప్పుడు పదింటికి తింటే ఒక మూడు నాలుగు గంటలు అసలు ఎక్కువ అసలు ఆకలనే అనిపించదు. ఇలా నేను చెప్పిన పద్ధతిలో మంచిగా అన్నీ పెట్టుకొని తింటే. అంటే నాలుగు గంటలు అంటే దగ్గర దగ్గర రెండు మూడు అయిపోతుంది ఒకవేళ మీరు పదింటికి తింటే. లేదు మేము పదకొండింటికో పన్నెండింటికో తిన్నామంటే మళ్ళీ సాయంత్రం అయిపోతుంది, ఈజీగా నాలుగు ఐదు అయిపోతుంది హ్యాపీగా. దాని తర్వాత మళ్ళీ పొద్దున పదికి తింటే సాయంత్రం ఆరు ఏడింటిలోపు తినేయండి, పదకొండింటికి తింటే ఎనిమిదింటిలోపు తినేయండి, పన్నెండింటికి తింటే మ్యాక్స్ తొమ్మిదింటి లోపు ఫినిష్ చేసేయాలి. ఎక్కువ అంటే మనం డిన్నర్ ఎలా ఉండాలంటే పడుకునే దానికి ఈ తిన్నదానికి మధ్యలో మూడు గంటల గ్యాప్ ఉండాలి, అది మెయింటైన్ చేయండి. అట్లీస్ట్ రెండు గంటల గ్యాప్ అన్నా మెయింటైన్ చేయండి. ఓకే, సో నైట్ ఎనిమిదింటి లోపు మ్యాక్సిమం డిన్నర్ ఫినిష్ అయ్యేలాగా చూసుకోండి. ఈ డిన్నర్ ఎలా ఉండాలి? ఒకటి ఉడికించిన పెసర్లు, శనగలు ఇవన్నిట్లో మంచిగా వెజిటేబుల్స్ వేసుకొని సలాడ్స్ బౌల్స్ మంచిగా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగో కొద్దిగా వానలు చల్లగా ఉంటుంది కాబట్టి ఒక బౌల్ సూపు, ఒక బౌల్ సాలడ్ తిన్నారంటే పొట్ట హ్యా హ్యాపీగా నిండిపోతుంది, క్యాలరీస్ తక్కువ వస్తాయి, కావాల్సిన పోషకాలు అన్నీ వెళ్తాయి. చక్కగా మనం హ్యా హ్యాపీగా నిద్ర కూడా పోవచ్చు ఆకలి వేయకుండా. రెండోది దోశలు. లైక్ మిల్లెట్తో దోశ వేసుకుంటారా, రాగితో వేసుకుంటారా, పెసరట్టు తింటారా, లేదా శనగల దోశ వేసుకుంటారా, శనగపిండితో దోశ అంటే బేసన్ చిల్లా అంటాం, అన్ని వెజిటేబుల్స్ వేసుకు సో ఇలాంటివన్నీ కూడా హ్యాపీగా డిన్నర్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడన్నా లైక్ మిక్స్డ్ వెజ్ పోహా కానీ, మిక్స్డ్ వెజ్ ఓట్స్ కానీ ఇలాంటివి కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇలాంటివి పెట్టుకుంటున్నప్పుడు మనం అడిషనల్గా కొంచెం శనగలు వేయటం, లేదా పెసర్లు వేసుకోవడం, లేదంటే ఒక బాయిల్డ్ ఎగ్ కానీ ఆమ్లెట్ కానీ పెట్టుకోవడం, ఎందుకంటే ప్రోటీన్ కోసం పెట్టుకోవటం, ఇలా ప్లాన్ చేసుకోవాలి. So this is our second meal. ఈ సెకండ్ మీల్ అయిపోయినాక కూడా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక వన్ అవర్ లోపు ఒక గ్లాస్ పల్చటి మజ్జిగ తీసుకోండి. పడుకునే ముందు ఏదైనా వేడిగా లైక్ జీరా వాటర్ కానీ ఇలాంటివి తీసుకొని పడుకోవచ్చు. ఇలా గనక మనం two meal a day plan చేసుకున్నామంటే చాలా హెల్ప్ అవుతుంది. ఎక్కువ ఆకలి వేయకుండా, అంటే మధ్యలో మనం లిక్విడ్స్ మంచిగా ప్లాన్ చేసుకుంటున్నాం కదా, అందుకని మనకి ఎక్కువ ఆకలి వేయదు. ఒకవేళ ఆకలి వేస్తే ఏం చేయాలి అనే క్వశ్చన్ కూడా చాలా మందికి వస్తుంది. అప్పుడు ఏం చేయొచ్చు అంటే కీరా, క్యారెట్, ఆనియన్, టొమాటో అన్నీ చక్కగా కట్ చేసుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ పెరుగేసుకొని సాల్ట్, పెప్పర్ వేసుకొని తినచ్చు. ఎప్పుడు ఆకలైనా కూడా ఒక చిన్న బౌల్ తిన్నామంటే మనకి చాలా వాటికి ఆకలి ఆగుతుంది. అండ్ ఇది ఫైబర్ రిచ్, కొద్దిగా ప్రోటీన్ కూడా యాడ్ అవుతుంది కాబట్టి కర్డ్ నుంచి ఫ్యాట్ ఇవన్నీ వెళ్తున్నాయి కాబట్టి చాలాసేపటి వరకు మళ్ళీ మనకి ఆకలి అవ్వదు. ఒక ఫస్ట్ స్టార్ట్ చేసిన ఒకటి రెండు రోజులు కొద్దిగా కొంచెం ఇబ్బందిలాగా అనిపించవచ్చు ఏమో కానీ, బట్ బాడీకి అలవాటు అయిపోయింది అంటే చాలా మంచి రిజల్ట్ కూడా మీకు ఉంటుందన్నమాట. అయితే vegetables are important, protein is very important, liquids are very important. ఈ మూడిట్లో ఏది మిస్ అయినా కూడా వేరే ఏదన్నా అంటే చాలామందికి సరిగ్గా ఫాలో అవ్వకపోవడం వల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావటం, వాటర్ కరెక్ట్గా తీసుకోవడం వల్ల కాన్స్టిపేషన్ ఇష్యూస్ రావటం, వెజిటేబుల్స్ కరెక్ట్గా తీసుకోకపోవడం వల్ల కూడా కాన్స్టిపేషన్ ఇష్యూస్ రావటం. అంటే ఫైబర్ రిచ్ ఫుడ్ వెజిటేబుల్స్ కానీ, చియా సీడ్స్ కానీ అండ్ పల్సెస్ కానీ ఇలాంటివి మంచిగా వెళ్ళాలి. ఇవి వెళ్ళకపోతే కాన్స్టిపేషన్ ఇష్యూస్ వస్తాయన్నమాట. సో ఇలా మనం మన ఫుడ్ని ప్లాన్ చేసుకొని ప్రాపర్ టైమింగ్ కూడా ఫాలో అయితే మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. దీంతో పాటు మంచి నిద్ర, స్ట్రెస్ని మేనేజ్ చేసుకోండి, ఫిజికల్ యాక్టివిటీ కూడా మంచిగా ఉండేలాగా చూసుకోండి. సో ఇలా కనుక మీరు two meal a day plan చేసుకొని అన్ని న్యూట్రియంట్స్ అందేలాగా, ప్రోటీన్ అలాగే ఫ్యాట్ అలాగే ఫైబరు అన్నీ అందేలాగా కనుక మనం మన డేలో ప్లాన్ చేసుకుని ఫాలో అయ్యాము అంటే డెఫినెట్గా మీరు మంచి వెయిట్ లాస్ చూస్తారు. అలాగే ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా చిన్నగా తగ్గుతూ వస్తాయి అన్నమాట. ఇక్కడ కడుపు మార్చుకోవడం అనేది ఉండదు. రెండు పూట్ల కూడా మంచిగా టమ్మీ ఫుల్ అయ్యేలాగా తింటాము. బట్ మధ్యలో మనం మెయింటైన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. బట్ ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. అయితే ఇది అందరూ ఫాలో అవ్వచ్చా అంటే మ్యాక్సిమం ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేవు మాకు అనేవాళ్ళు, ఓన్లీ వెయిట్ లాస్ కోసమే చూస్తున్నాం అనేవాళ్ళు హ్యాపీగా ఫాలో అవ్వచ్చు. వెయిట్ లాస్తో పాటు థైరాయిడ్ కానీ పీసీఓడి ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా ఫాలో అవ్వచ్చు. డయాబెటిక్ వాళ్ళు మాత్రం లైక్ ఎవరన్నా అండర్ గైడెన్స్లో చేయటం మంచిది. ఎందుకంటే డిపెండ్స్ ఆన్ షుగర్ లెవెల్స్ కాబట్టి లైక్ డాక్టర్ సజెషను లేదా న్యూట్రిషనిస్ట్ హెల్ప్ తీసుకొని మీరు ఫాలో అవ్వచ్చు అనమాట. సో ఇలాంటి ఒక హెల్ప్ మా వైపు నుంచి మేము చేయటానికి ఎప్పుడూ రెడీగానే ఉంటాం. మన దగ్గర డిఫరెంట్ బ్యాచెస్ రన్ అవుతూ ఉంటాయి weight loss or any health issues కోసం. మీరు కనుక మా ఒక్క ఫుడ్ ప్లాన్స్లో కానీ మా కమ్యూనిటీలో జాయిన్ అవుదాము అనుకుంటే N T S ninety days weight loss challenge free webinar మనకి జూలై సిక్స్టీన్త్న ఉంది. సో మీరు చక్కగా యాడ్ అయ్యి అసలు ఇక్కడ సర్వీసెస్ ఏంటి, సీక్రెట్స్ ఏంటి, చక్కగా తింటూనే ఎలా వెయిట్ లాస్ అవ్వచ్చు, హోమ్ మేడ్ ఫుడ్ తింటూనే మనం ఎలా వెయిట్ లాస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా నేను ఈ ఒక్క ప్రోగ్రాంలో పంచుకుంటాను. కింద కాంటాక్ట్ నెంబర్కి కనెక్ట్ అవ్వండి, ఫ్రీ వెబినార్ లింక్ని తీసుకోండి. టూ మీల్ ఏ డే మీకు ఎలా అనిపించింది? మీరు ఫాలో అవ్వండి, ఒక వన్ వీక్ ఫాలో అయ్యి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు మొత్తం విన్నారు కాబట్టి what's your opinion on this comment సెక్షన్లో చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. అండ్ ఆల్సో ఈ వీడియోని ఎవరైతే హెల్దీగా వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నారో, ఎవరికైతే ఇది యూస్ఫుల్ అనిపిస్తుందో వాళ్ళందరికీ కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much.